ఈరోజు మనము Havells brand Gracia alkaline variant purifier గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మెయిన్గా ఈ Gracia alkaline variant purifier తీసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇందులో నాకు 4 స్పెసిఫికేషన్స్ బాగా నచ్చాయి. సో అందులో వన్ ఆఫ్ the reason ఏంటంటే, ఫస్ట్ రీజన్ వచ్చేసి ఇందులో వాటర్ స్టోరేజ్ ట్యాంకర్ వచ్చేసి stainless steel tanker. Second reason, ఇది నార్మల్ వాటర్తో పాటు వామ్ వాటర్ని, హాట్ వాటర్ని కూడా మనకు ప్రొవైడ్ చేస్తుంది. థర్డ్ రీజన్, ఇది pH 8ని మెయింటైన్ చేసుకుంటూ ఆల్కలైన్ వాటర్ని ప్రొవైడ్ చేస్తుంది. మన బాడీకి ఏవైతే ఎలిమెంట్స్ అవసరమవుతాయో, అంటే మీకు జింక్ కానీ తర్వాత కాపర్ లాంటి ఎలిమెంట్స్ని వాటర్కి ప్రొవైడ్ చేసుకుంటూ ఆల్కలైన్ వాటర్ని మనకు అందిస్తుంది. ఫోర్త్ రీజన్ వచ్చేసి ఈ ప్యూరిఫైయర్ దాదాపుగా 2000 TDS level ఉన్నటువంటి వాటర్ కూడా సూటబుల్గా ఉంటుందని చెప్తున్నారు. సో ఒకవేళ రూమ్స్ రెంట్లో ఎవరైతే రెంటెడ్గా ఉంటారో, రెంట్లో ఉన్నప్పుడు ఒక రూమ్ నుంచి మరొక రూమ్కి షిఫ్ట్ చేసినప్పుడు ఆ వాటర్ TDS levels change అవుతుంటాయి కదా, అలా చేంజ్ అయినప్పటికీ కూడా ఈ వాటర్ ప్యూరిఫైయర్ బాగా పనిచేస్తుంది. సో అందుకని నేను ఈ రీజన్స్ని, స్పెసిఫికేషన్స్ని బేస్ చేసుకొని నేను ప్యూరిఫైయర్ తీసుకున్నాను. ఈ ప్యూరిఫైయర్ నేను ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ తీసుకున్నాను, ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి మేము ముందుకు వచ్చాను. అయితే ఈ ప్యూరిఫైయర్లో చాలా స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. మనకి ఏవైతే ఎన్నైతే కార్ట్రిజెస్ అవసరమవుతాయో ప్యూరిఫైయర్ లోపల అన్ని కార్ట్రిజెస్ని వీళ్ళు ప్రొవైడ్ చేశారు. దాంతోపాటు TDS మీటర్ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నారు. సో వీడియో చూసేయండి. ఇందులో స్పెసిఫికేషన్స్తో పాటు డెమో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదే Havells Gracia alkaline నేను ఇక్కడ వాల్ మౌంట్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే దీంట్లో మనకు దీని స్పెసిఫికేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే, ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లు దీని పైన చూసుకున్నట్లయితే దీని బ్రాండింగ్ కనపడుతుంది కదా, Gracia alkaline hot, warm water and ambient water. Ambient అంటే నథింగ్ బట్ రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్ని డిస్పెన్స్ చేస్తుంది. ఇక్కడ నేను డైరెక్ట్గా ఇట్లా వాల్ మౌంట్ చేసిన తర్వాత ట్యాప్ వాటర్ని డైరెక్ట్ దానిలోకి తీసుకోలేదు. దీనికి అడిషనల్గా నేను ట్యాప్ వాటర్ని ఎక్స్ట్రాగా ఏదో ఒక కార్ట్రిడ్జ్ ఫిట్ చేయించాను. ఈ కార్ట్రిడ్జ్ ఏం చేస్తుందంటే ట్యాంక్ పైనటువంటి ట్యాంక్లో సింటెక్స్ నుంచి వాటర్ వచ్చినప్పుడు అందులో మడ్ కానీ డస్ట్ పార్టికల్స్ కానీ ఇది ఫిల్టర్ చేసి ఇక్కడ నుంచి ఇది ప్యూరిఫైయర్లోకి పంపిస్తుంది. ఆ ప్యూరిఫైయర్ అందులో ఉన్నటువంటి యూవీ కానీ ఆర్ఓ ప్యూరిఫైయర్స్ ఏం చేస్తారంటే, కార్ట్రిడ్జ్ ఏం చేస్తారంటే వాటర్ని ఫిల్టర్ చేసి ప్యూరిఫై చేసి ఆ యొక్క స్టీల్ కంటైనర్లో స్టోర్ చేస్తుంది. అది ఇక్కడ మనకు కంట్రోల్ ప్యానల్ చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి డిజిటల్ వాచ్ ఇండికేషన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ డిజిటల్ వాచ్తో పాటు టెంపరేచర్ కూడా ఇండికేట్ చేస్తుంది. ఇది వచ్చేసి కార్ట్రిడ్జ్ యొక్క లైఫ్ స్పాన్ ఇండికేషన్. ఇది యూవీ లైట్ గ్లో అవుతున్నప్పుడు వచ్చే ఇండికేషన్. ఇది ప్రివెంటివ్ మెయింటెనెన్స్ ఇండికేటర్. ఇది ఎప్పుడన్నా దీంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇది ఇండికేట్ చూపిస్తుంది, ఇండికేట్ అవుతుంది. ఇది ప్రస్తుతం అయితే నో ప్రాబ్లం. ఇక్కడ బ్లూ కలర్లో ఇండికేట్ అవుతుందంటే ఇందులో ఎలాంటి ప్రాబ్లం లేనట్టు. అదేవిధంగా కార్ట్రిజెస్ ఇబ్బంది ఉన్నప్పుడు మెల్లమెల్లగా ఇది ఒక తగ్గుతూ తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ ఇది ఇండికేషన్ వచ్చేసి ఇది వాటర్ స్టోరేజ్ యొక్క వాటర్ స్టోరేజ్ ఇండికేటర్. ఇది వాటర్ కంటైనర్లో ఆ ట్యాంకర్లో ఫుల్ అయినప్పుడు ఇది గ్లో అవుతుంది, బ్లూ లైట్లో గ్లో అవుతుంది. ఇది వచ్చేసి వామ్ వాటర్ డిస్పెన్సర్. అదేవిధంగా ఇది వచ్చేసి హాట్ వాటర్ డిస్పెన్సర్. ఇది ambient water, normal water dispenser ఇది. అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఏంటంటే, ఒకవేళ మనకి వామ్ వాటర్ కావాలనుకున్నా హాట్ వాటర్ కావాలనుకున్నా ఎప్పుడైతే ట్యాంక్ ఫుల్ అవుతున్న ఇండికేషన్ కనపడుతుందో అప్పుడు మాత్రమే ఇది మనము హాట్ వాటర్ కానీ వామ్ వాటర్ కానీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే నార్మల్ వాటర్ ఈ విధంగా ప్రెస్ చేస్తే నార్మల్ వాటర్ అయితే వస్తుంది. వామ్ వాటర్ రావాలంటే రాదు. ఎందుకు రావట్లేదంటే ఇక్కడ ట్యాంక్ ఫుల్ లేదు కాబట్టి రావట్లేదు. మీకు ఒకవేళ ట్యాంక్ ఫుల్ అయినప్పుడు మీకు చూపిస్తాను. ఇంతకుముందు చెప్పినట్లుగా ఇది వచ్చేసి వామ్ వాటర్ డిస్పెన్సర్, ఇది వచ్చేసి హాట్ వాటర్ డిస్పెన్సర్. ఇప్పుడు మనకి వామ్ వాటర్ కావాలనుకున్నప్పుడు ఈ వాటర్ డిస్పెన్సర్ని ఇలా ప్రెస్ చేయడం వల్ల ఒక బీప్ అండ్ సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చిన తర్వాత మనకు అక్కడ ఆ ప్యానల్లో టెంపరేచర్ కూడా ఇండికేట్ అవుతుంది. చూడండి, 43 డిగ్రీ సెల్సియస్ అని. ఈ విధంగా లాంగ్ బీప్ వచ్చిన తర్వాత మనం ఈ నాబ్ని ప్రెస్ చేయడం వల్ల, ఈ స్విచ్ని ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా వామ్ వాటర్ వచ్చేస్తుంది. మనకు అవసరం ఉన్నంత పట్టుకున్న తర్వాత ఇది ప్రెస్ చేస్తే మళ్ళీ ఈ విధంగా ఆగిపోతుంది. ఇప్పుడు మనకు హాట్ వాటర్ ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఇప్పుడు హాట్ వాటర్ కావాల్సినప్పుడు ఈ స్విచ్ని ప్రెస్ చేయాలి. ఈ విధంగా ప్రెస్ చేసి పట్టుకుంటే ఒక పీప్ అని సౌండ్ వచ్చింది కదా. వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ ఇక్కడ 45 డిగ్రీస్ వచ్చినప్పుడు బీప్ అనే సౌండ్ వస్తుంది. దాదాపు ఇది హాట్ వాటర్ కాబట్టి 80 డిగ్రీ సెల్సియస్ వచ్చిన తర్వాత ఒక లాంగ్ బీప్ వస్తుంది. ఆ లాంగ్ బీప్ వచ్చిన తర్వాత మాత్రమే మనం హాట్ వాటర్ పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మీకు కంట్రోల్ ప్యానల్లో డిజిటల్ క్లాక్ దగ్గర టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతున్నట్టు మీకు కనబడుతుంది. అక్కడ మీకు ఎప్పుడైతే 45 డిగ్రీస్ నుంచి 80 డిగ్రీస్కి వస్తుందో అప్పుడు వామ్ వాటర్ బదులుగా హాట్ వాటర్ వస్తుంది మనకి. చూద్దాం, మనకి ప్యానల్లో వచ్చేసి టెంపరేచర్ 72 డిగ్రీ సెల్సియస్. 80 డిగ్రీస్ వచ్చిన తర్వాత చూద్దాం లాంగ్ బీప్ వస్తుందో రాదో. 74 degree Celsius, 76 degree Celsius, 78, 77. చూడండి, 80 డిగ్రీ సెల్సియస్ వచ్చిన తర్వాత లాంగ్ బీప్ సౌండ్ వచ్చింది. ఇప్పుడు మనం హాట్ వాటర్ ఇట్లా ప్రెస్ చేస్తే రాదు. చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తే రాదు. సిఎస్ఎల్ అని పడింది. సిఎస్ఎల్ అంటే చైల్డ్ సెక్యూరిటీ లాక్. సో దీన్ని తీయాలి అంటే, అన్లాక్ చేయాలంటే వామ్ వాటర్తో పాటు హాట్ వాటర్ ఉన్నటువంటి రెండు స్విచెస్ని లాంగ్ ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే ఇలా ఒక బీప్ అన్న సౌండ్ వచ్చిన తర్వాత సిఎస్ఎల్ అంటే చైల్డ్ సెక్యూరిటీ లాక్ అన్లాక్ అవుతుంది. అప్పుడు మనకు హాట్ వాటర్ కావాలి కాబట్టి ఇది ప్రెస్ చేద్దాం. ఇది ప్రెస్ చేస్తే ఇది రెడ్ లైట్తో ఇలా హాట్ వాటర్ వస్తుంది. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి సిఎస్ఎల్ అనే చైల్డ్ సెక్యూరిటీ లాక్ని పిల్లల కోసం పెట్టడం జరిగింది. ఆఫ్ చేద్దాం. ఆఫ్ చేస్తే ఇది ఆగిపోయింది చూడండి. కానీ ఇక్కడ వాటర్ ఆగిపోయింది. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు వామ్ వాటర్తో పాటు హాట్ వాటర్ డిస్పెన్సర్స్ రెండు కూడా ఆన్లో ఉన్నట్టు చూపిస్తున్నాయి. అంటే లోపల హీటర్ ఆన్ అయిందని అర్థము. మరి హీటర్ని ఆఫ్ చేయకపోతే హీటర్ కంటిన్యూస్ అట్లా హీట్ అవుతూనే ఉంటుంది, హీటర్ ఆగిపోదు. మళ్ళీ హీటర్ ఖచ్చితంగా ఆఫ్ చేయాలి కాబట్టి మనం ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నటువంటి ఒక వాటర్ డ్రాప్ స్ట్రక్చర్ ఉంది కదా, స్విచ్ ఉంది కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే లాంగ్ బీప్ వచ్చింది. అంటే హీటర్స్ అయిపోయిన అర్థం.
మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు, వాటర్ ఏ విధంగా ఒక కార్ట్రేజ్ నుంచి ఇంకో కార్ట్రేజ్లోకి ఫ్లో అవ్వకుంటూ వాటర్ ప్యూరిఫికేషన్ చేస్తుందో వాటర్ ఫ్లో డయాగ్రామ్ ద్వారా చూడొచ్చు మీరు. ఇక్కడ మీ స్క్రీన్ పైన చూడొచ్చు, వాటర్ ఎన్ని స్టేజెస్ ద్వారా వాటర్ని ప్యూరిఫికేషన్ చేసి లాస్ట్కు pH 8 maintain చేసుకుంటూ ఆల్కలైన్ వాటర్ని డిస్పెన్స్ చేస్తుందో. మొట్టమొదటిగా వాటర్ వచ్చేసి మెంబ్రెయిన్ పెర్ఫార్మెన్స్ ఎన్హాన్సర్లోకి, అక్కడ నుంచి సెడిమెంట్ కార్ట్రేజ్ ద్వారా యాక్టివేటెడ్ కార్బన్ కార్ట్రేజ్లోకి, అక్కడ నుండి రివర్స్ ఆస్మాసిస్ మెంబ్రెయిన్లోకి, రివర్స్ ఆస్మాసిస్ మెంబ్రెయిన్ నుంచి జెర్మిసిడల్ యూవీలోకి, అక్కడ నుంచి రీవైటలైజర్ కార్ట్రేజ్లోకి, రీవైటల్ కార్ట్రేజ్ నుంచి alkaline taste enhancer, bacteriostatic alkaline state enhancer, bacteriostatic alkaline taste ఎన్హాన్సర్లోకి వస్తుంది. లాస్ట్కు మనం డ్రింకబుల్ వాటర్గా మనం తీసుకోవచ్చు. ఇక్కడ
6.5 లీటర్స్ వాటర్ని ప్యూరిఫై చేస్తే దాదాపుగా 8 నుంచి 10 వరకు వాటర్ వేస్ట్ అవుతుంది. సో ఈ విధంగా వాటర్ చేయకుండా ఉండడానికి ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇందులో వాటర్ కలెక్ట్ అవుతుంది. ఈ వాటర్ని జనరల్గా కూలర్స్కి కానీ, అదేవిధంగా ఇంట్లో ఇతర కార్యక్రమాలకి, వంటకు కానీ, లేదంటే బట్టలకు కానీ ఇతర కార్యక్రమాలకి యూజ్ చేసుకోవచ్చు. ఇలా విధంగా వాటర్ వేస్ట్ చేసుకుండా చూసుకోవచ్చు ఈ విధంగా. సో.
ఇక్కడ ఉన్నటువంటి ప్యూరిఫైర్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ ఈ కంపెనీ ఈ బాక్స్తో పాటు మనకి టీడీఎస్ మీటర్ వచ్చింది కాబట్టి టీడీఎస్ మీటర్ తీసుకొని ఈ వాటర్ టీడీఎస్ లెవెల్ టెస్ట్ చేద్దాం. చూడండి, ఈ వాటర్ టీడీఎస్ దాదాపు 139 టీడీఎస్ చూపిస్తుంది. మనం వాటర్ పట్టుకొని వాటర్ టేస్ట్ ఏ విధంగా ఉంటుందో టెస్ట్ చేద్దాం. ఇప్పుడు నాకు నార్మల్ వాటర్ కావాలి కాబట్టి ఇది ప్రెస్ చేస్తున్నాను. ఈ వాటర్ వచ్చేసి ఫిల్టర్ వాటర్ అంత తీయగా ఉండదు. మినరల్ వాటర్ కానీ ఫిల్టర్ వాటర్ అంత వాటర్ అలా టేస్ట్ ఉండదు, నార్మల్గా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఈ వాటర్ మంచిది హెల్త్కి.
ఇప్పుడు ప్యూరిఫైయర్లో కార్ట్రేజెస్ని, మెంబ్రెయిన్స్ని ఎప్పుడు రీప్లేస్మెంట్ చేయాలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మెంబ్రెయిన్ పెర్ఫార్మెన్స్ ఎన్హాన్సర్ కార్ట్రేజ్ యొక్క దీన్ని 6000 లీటర్స్ అయిన తర్వాత కానీ లేదంటే ఇన్స్టాలేషన్ తర్వాత 1 ఇయర్ తర్వాత కానీ ఖచ్చితంగా ఇది కార్ట్రేజ్ని రీప్లేస్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రివర్స్ ఆస్మాసిస్ మెంబ్రెయిన్ రీప్లేస్మెంట్. ఇది కూడా ఈ ఆర్వో మెంబ్రెయిన్ అనేది కూడా 6000 లీటర్స్ తర్వాత కానీ లేదా ఇన్స్టాలేషన్ తర్వాత 1 ఇయర్తో ఖచ్చితంగా ఇది చేంజ్ చేసుకోవాలి. బ్యాక్టీరియోస్టాటిక్ ఆల్కలైన్ టేస్ట్ ఎన్హాన్సర్ ఈ యొక్క కార్ట్రేజ్ను కూడా ఖచ్చితంగా నీడ్ టు బి రీప్లేస్డ్. ఎప్పుడంటే 6 మంత్స్ ఇన్స్టాలేషన్ తర్వాత 6 మంత్స్కి కానీ లేదంటే ఇన్స్టాలేషన్ నుంచి 3000 లీటర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ బ్యాక్టీరియోస్టాటిక్ ఆల్కలైన్ టేస్ట్ ఎన్హాన్సర్ని కార్ట్రేజ్ని ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జెర్మిసీడల్ యూవీ కాలంను, జెర్మిసీడల్ యూవీ కాలం, యూవీ ల్యాంప్ ఖచ్చితంగా యూవీ కాలంలో యూవీ ల్యాంప్ ఉంటుంది కదా, దీన్ని కూడా రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ఈ యూవీ ల్యాంప్ని ఎప్పుడు చేసుకోవాలంటే 5000 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా యూవీ ల్యాంప్ని, యూవీ కాలంలో ఉన్నటువంటి యూవీ ల్యాంప్ని ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. జెర్మిసీడల్ ట్యాంక్ యూవీ ఎల్ఈడి, ఈ ట్యాంక్ని స్టోరేజ్ ట్యాంక్ని స్టెరిలైజ్ చేయడానికి యూవీ ఎల్ఈడి గ్లో అవుతుంటుంది కదా, ఆ యూవీ ఎల్ఈడి బల్బు ఎప్పుడైతే 5000 అవర్స్ బర్నింగ్ అవుతుందో అప్పుడు మన సర్వీస్ రిక్వెస్ట్ని బట్టి ఖచ్చితంగా ఈ యూవీ ఎల్ఈడి బల్బును కూడా రీప్లేస్మెంట్ చేసుకోవాలి.
Thanks for watching. మన ఛానల్ కొత్త ఛానల్. ఈ ఛానల్లో మీకు ఉపయోగమైనటువంటి టాపిక్స్తో మేము ముందుకు వస్తాను. సో మీకు వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి కొద్దిగా బూస్టప్ అవుతుంది.